ఎవరైనా మత్తులో ఉంటే వాళ్ళ మొహం మీద నీళ్లు ఎందుకు చల్లుతారు కదా?
స్పృహలోకి రావడానికి.
మత్తులో మునిగినాన్ని లేపడానికి గ్లాస్తో నీళ్లు చల్లితే, ప్రేమ మత్తులో మునిగినాన్ని లేపడానికి బకెట్ నీళ్లు కొట్టాలిగా. అర్థమైందా?
ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నాకేదోలా ఉందిరా.
నాకు తెలుసు నీకు ప్రేమ జ్వరం వచ్చిందని. బాసు, నువ్వే వెళ్ళి చెప్పేయచ్చు కదా.
అదే కదా ఇక్కడ ప్రాబ్లం, తన గురించి మనకేమీ తెలియదుగా.
అసలు ఇది ఒక ప్రాబ్లమేనా? నా దగ్గర ఐడియా ఉందిగా.
ఐడియానా? రే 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 మంచోడే కదా, చెప్పరా చెప్పరా. ఐడియా ఏంటి?
సరే అయితే ఒకటి చెప్పు,
ఏంటి?
పాము ఎక్కడుంటుంది?
పుట్టలో,
అలాగే సాధువులు,
మందిరాల్లో, మసీదుల్లో,
అలాగే డాక్టర్లు.
హాస్పిటల్లో. అరే వా, very nice nice very.
Very nice, very nice.
మనం పోదాం హాస్పిటల్.
ఆగండి ఆగండి ఆగండి. ఎవరు ఎవరు మీరు? మీ వాళ్ళు ఎవరైనా లోపల ఉన్నారా?
లేరు
లేరు,
సరే, మీలో ఎవరికైనా ప్రాబ్లం ఉందా?
వీళ్ళకి ప్రాబ్లమా? అస్సలు లేదు.
లేదు.
మీ వాళ్ళు ఎవరు లోపల లేరు, మీకు ఎవరికి ప్రాబ్లం లేదు. లోపలికి ఎందుకు వెళ్తున్నారు? బయటికి వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళకపోతే
బక్కీలు ఎరగొడతా, వెళ్ళండి.
వెళ్ళిపోతాం.
రే రండ్రా వెళ్దాం రా రా. రే ఏం చేద్దాం రా ఇప్పుడు?
ఆలోచిస్తున్నా బాస్.